అంత లవ్ మీరంటే, సబ్స్క్రైబర్స్ అంటే మాకు చాలా ఇష్టం. సో
ఈ ఇంట్లో మనవాడినై కురిపిస్తా మీపై ప్రేమల చినుకులే.
అసలైతే మనం వేరే అనుకున్నాం కదా.
నేను అట్లా సైకిల్ ఇప్పిద్దాం అనుకున్నా.
అగో మళ్ళీ అట్లా సైకిల్ అంటుండు. Aunty thank you. నాకు ఇష్టమైన వాళ్ళు అందరూ ఉన్నారు ఇలా.
అనిపిస్తుంది, సూపర్గా అనిపిస్తుంది.
Thank you Mahesh అన్న, thank you so much.
అన్న పేరు చెప్పంగానే ఏడ్చేస్తుంది, అంటే అదొక మెమొరీ అన్నమాట. సో అట్లా
రోజు పోయినప్పుడు అన్నాడు బబ్బు ఉంది, మా డాడీకి సోనం అంటే ఎక్కువ ఇష్టము.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
So welcome back to our channel Sonam Talkies.
welcome back to our channel Sonam Talkies Talkies Talkies.
ఇప్పుడు అలా
ఈమె బర్త్డే ఏమో కానీ నాకైతే ఫుల్ జ్వరము, ఫుల్ సర్ది, ఫుల్ అన్నీ ఫుల్ ఫుల్గా అయిపోయినాయి. ఇక ఇలా ఆఫీస్కి
తినుడు కూడా ఎంజాయ్మెంట్ కూడా ఫుల్.
నేను తిన్నానా? సరేలే ఓకే. ఇప్పుడు ఏంటంటే ఆఫీస్కి కూడా లీవ్ పెట్టేసిన. ఇక ఈమెనే లీవ్ పెట్టమని చెప్పింది, అందుకనే లీవ్ పెట్టేసిన.
నేను ఆయనకి నిద్ర వచ్చి ఇప్పుడు దాకా వండుకుండు.
నిద్ర వచ్చి కాదు, జ్వరం వచ్చి.
జ్వరం వచ్చి
అయితే నైట్ చాలా లేట్ అయిపోయింది, గిఫ్ట్స్ కూడా అన్ని కార్లోనే పెట్టేసినాము. సరే ఈమెకి కొన్ని వచ్చినాయి గిఫ్ట్స్, అయినా కానీ అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటుంది.
కొన్ని అంటే కొన్ని అది చాలా నచ్చిన వచ్చిన ప్రతి ఒక్కరు ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చిర్రు.
గిఫ్ట్స్ అయితే ఇచ్చారు, బట్ ఓకే
దాంట్లో రెండు చాలా పెద్దవి.
చాలా పెద్దవి. అండ్ అట్లనే ఆ గిఫ్ట్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటుంది. సో అదే అదే ఇప్పుడు వీడియో తీస్తున్నాం అనమాట. సో గిఫ్ట్స్ ఏమి వచ్చినాయి ఈమెకి, ఎవరు ఇచ్చారు, అవన్నీ కూడా ఈమె మీతో షేర్ చేసుకోవాలనుకుంటుంది. ఈమె ఏదున్నా ప్రతిదీ కూడా మా నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్కి షేర్ చేసుకుంటా అది అని చెప్తుంది ఏమున్నా కానీ. సో అంత లవ్ మీరంటే, సబ్స్క్రైబర్స్ అంటే మాకు చాలా ఇష్టం. సో
ఈ ఇంట్లో మనవాడినై కురిపిస్తా మీపై ప్రేమల చినుకులే.
ఇప్పుడు ఏంటంటే కార్లోనే ఉన్నాయి గిఫ్ట్స్, నైట్ తెచ్చి ఓపిక కూడా లేకుండా వచ్చినాం. ఇంకా చాలా అలసిపోయినాం, పండుకున్నాము.
నాకు కాళ్ళని నిద్ర ఇట్ల ఇట్ల ఇట్లా వస్తుంది కాలం అనుకున్నా.
ఆల్రెడీ వండుకున్నాం, ఇంకా మళ్ళీ కార్లు తిట్టి తిట్టి వస్తుంది ఏంది ఆల్రెడీ. ఇంకా ఈమె ఇప్పుడని కాదు, ఎప్పుడైనా అంతే, కార్లో కూర్చున్నదంటే కథం టింగ్ అనమాట ఉయ్యాలన్నా.
అమ్మా నాకు ఉయ్యాల సత్యం ఉయ్యాలలా కనిపిస్తుంది కాలం అనుకుంటే.
సరే పా, ఇప్పుడైతే కార్లోకి పోయి గిఫ్ట్స్ తీసుకుని వద్దాం.
చలో కార్ తాళం
చలోదా రండి రండి, కార్లో కార్లోనే ఉన్నాయి, చూపిస్తాను మీకు.
రండి రండి.
చలో ఇప్పుడైతే ఇగో ఈమె కార్లో ఉన్నాయి గిఫ్ట్స్. సో మీ గిఫ్ట్స్
ఇక మా బుజ్జిగాడు వాడిని లోపల వేసేసినాం అన్నట్టు బయటికి రావద్దని ఏడుస్తుండు, డోర్ పెట్టేసిండు.
ఏమో ఫస్ట్ ఇప్పుడైతే ఇగో ఈమె గిఫ్ట్స్ అన్ని ఇగో కార్ డిక్కీలో పెట్టేసినాము.
ఫస్ట్ తీయంగానే నేను చిన్న పిల్లని కదా ఇప్పుడు, అంత చిన్న పిల్లలకి ఇష్టమైన టెడ్డి బేర్, టెడ్డి బేర్
ఏది అదే నా టెడ్డి బేర్ పారిపోతుంది, ఇగో ఇంకో కర్రే టెడ్డి బేర్, ఇంత పెద్ద టెడ్డి బేర్ ఈమె మొయ్యనికే సాధన అయితే లేదు.
అది చిన్న టెడ్డి బేర్, ఇంకా టెడ్డి బేర్,
మొయ్యే నువ్వే మొయ్యి.
ఇట్టే సోనుకు చిన్నప్పుడే ఒకసారి టెడ్డి బేర్ కొనిచ్చిన,
దానికి హ్యాట్ ఉంటుంది, ఇంకా పెద్దగా ఉంటుంది అది.
హ్యాట్ ఉంటుంది, ఆరెంజ్ కలర్ ఉంటుంది అది.
హ్యాట్ ఆరెంజ్ కలర్ ఉంటుంది. సరే మోసతే ఇక నీకు బాధపడుతుంది. ఇక నేను అన్ని ఇళ్ళనే కార్లోనే పెట్టేసినాం. ఇక అన్ని తెచ్చే ఒక్కనే లేకుండా అసలు.
అవును, ఎంత నిద్ర వస్తుంది.
అది అది దాచిపెట్టింది, అది
కన్నా don't make noise,
వీళ్ళు ఎట్లా పడ్డారు?
డోర్ కొడుతుంటు.
చలో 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 చలో.
ఇప్పుడు అన్ని గిఫ్ట్స్ ఓపెన్ చేస్తుంది. మీకు ఆగుతలేదు, నైట్ నిద్ర కూడా పట్టిందో పట్టలేదు.
ఎస్, పొద్దున తీయాలి తీయాలి తీయాలి.
అక్కడనే ఓపెన్ చేస్తా అన్నది.
మీ గిఫ్ట్స్ ఏవి
సగం ఓపెన్ చేసిన ఒకటి, కానీ ఓపెన్ చేసి చూడు.
ఆడనే ఓపెన్ చేస్తా అన్నది.
వచ్చినాం రా, దా అన్నాడు,
చలో పా అందరు, చలో అందరు, చలో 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 బాబు చలో. ఏ బాబు ఇగో బయటికే వస్తా అంటుండు, లోపలికి పోతానే లేడు అసలు.
దా
బాబు పదమ్మా, ఏ బాబు
నడులే బొమ్మ.
పది బొమ్మ వస్తుంది పా.
అది. సో ఈమెకు వచ్చిన
ఫస్ట్ గిఫ్ట్
ఫస్ట్ గిఫ్ట్ ఈమెకి ఎంతో ఇష్టమైన గిఫ్ట్లు. అప్పుడు ఇచ్చినాం కదా పోలో రింగ్స్, అవే ఇచ్చినాం అనమాట.
ఇష్టం సోనుకి ఇష్టమైన వస్తువులు.
నాకు బబ్బు వాళ్ళ మమ్మీ, మల్లక్క, బబ్బు అందరు కలిసి రింగు కొనిచ్చారు. మళ్ళీ అట్లనే మా అక్క మా బావ కూడా కలిసి ఇంకొక రింగ్ కొనిచ్చారు. Double twist, double surprises.
Double twist వచ్చింది ఈమెకి. అన్నిటికంటే ఎక్సైట్మెంట్ ఏంటంటే బాబు వాళ్ళ మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ ఇచ్చిందే ఎక్కువ ఈమెకి ఎక్సైట్మెంట్.
నేను
అంటే సర్ప్రైజ్ లాగా, అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు సోన్ అసలు అట్లా ఇస్తారని చెప్పేసి.
మా మా అక్క నేను ఏమిస్తుంది గోల్డ్ ఇస్తుంది అని అనుకున్నా, కానీ ఏమిస్తుంది ఏమిస్తుంది తెలియదు, గోల్డ్ ఇస్తుంది అని తెలుసు.
బా గొల్లిస్తుందని తెలుసు అంటే ఎక్స్పెక్ట్ చేసింది ఈమె. నువ్వు ఎక్స్పెక్ట్ చేసినావా అసలు?
అవును, లాస్ట్
నేనైతే
అసలైతే మనం వేరే అనుకున్నాం కదా.
నేను అట్లా సైకిల్ ఇప్పిద్దాం అనుకున్నా.
మళ్ళీ అట్లా సైకిల్ అంటుండు.
సరే
అది కాదు
సో
సరే, ఫస్ట్ ఓపెన్ చేసి చూపి.
ఇగో బబ్బు వాళ్ళ మమ్మీ, బబ్బు అందరు ఇచ్చింది.
బబ్బు అండ్ ఫ్యామిలీ అందరు ఇచ్చిన రింగ్, అందరు
సేమ్.
Thank you.
కలిసి ఇచ్చింది.
Thank you అందరికీ. బబ్బుకి thank you, Babbu వాళ్ళ మమ్మీకి thank you, మల్లుకి, తేజుకి, అందరికీ thank you.
Thank you aunty అని చెప్పి బబ్బు గారు మేము thank you అంటాం.
Aunty thank you. ఇగో నా ఇయర్ రింగ్కి రింగ్ మ్యాచ్ అవుతుంది, heart heart. Thank you so much.
Two హార్ట్సా?
One two
చూద్దాం డిజైన్ సరిగ్గా చూద్దాం. ఓ షైనింగ్ అవుతుంది టూ హార్ట్స్. ఓకే, నీ ఇయర్ రింగ్స్ కూడా heart shape.
next Devi ఇచ్చింది.
next gift వచ్చేసి మేము ఇచ్చినాము. ఎస్,
ఇగో ఇగో thank you Devi, thank you.
It's okay Sonamu.
ఏదో చెప్పలేక చెప్తున్నా, thank you దేవి అంట.
చెప్ప చెప్తున్నాను అంటే దేవి,
అంట
చెప్ప చెప్తున్నాను అంటే దేవి, మంచిగా చెప్తున్నాను నేను.
మంచిగా చెప్పినాయి,
చాలా మంచిగా ఉన్నాయి.
మీకే చెప్పినాయి, మాకే ఇన్పల్లే.
Thank you ఇద్దరికి కొనిచ్చినందుకు. ఓకే
ఓకే సరే సరే, మాఫ్ కర్ దియా, చలో.
మా మా సోనము ఇట్లనే మంచిగా అందరు
మాకు అందరు నాతోని ఇట్లనే మంచిగా ఉండాలి, కలిసి మెలిసి ఉండాలి. ఎవరి దిష్టి తాకద్దు, అందరి దిష్టి పోవాలి మా దగ్గర నుంచి. ఎవరైతే నన్ను చూసి జెలస్ ఫీల్ అవుతారో వాళ్ళందరికీ బా వదిలేయండి వేస్ట్.
రివర్స్,
జనం ఉడుకుతున్నారు, అక్కడక్కడ కాలిన వాసన కూడా వస్తుంది.
ఎవరిది వాళ్ళకే రివర్స్.
ఓకే sir, next gift open already సగం ఓపెన్ చేసేసింది నేనే, ఆపుకోలేక, ఆతృత ఆపుకోలేక, అందుకని చెప్పేసి ఇప్పుడు ఇది కూడా ఓపెన్ చేసేసింది. సగం ఓపెన్ చేసింది కాస్త ఓపెన్ చేసింది.
ఇది మా క్లాస్ వాళ్ళు ఇచ్చారు.
వీళ్ళ క్లాస్మేట్స్ ఇచ్చారు ఈమెకి ఇది గిఫ్ట్.
అయ్యో
మేము కూడా అంటే సోనంకి ఏంటిదంటే విష్, స్కూల్ లైఫ్లో ఇది లాస్ట్ బర్త్డే. ఇప్పుడు టెన్త్ కాబట్టి స్కూల్ లైఫ్లో లాస్ట్ బర్త్డే. లాస్ట్ బర్త్డేకి నేను మా ఫ్రెండ్స్తోని సెలబ్రేట్ చేసుకుంటా అని చెప్పేసి అన్నది.
స్నేహమంటే ఏమిటంటే పుస్తకాలు చెప్పలేని పాఠం అంట.
మళ్ళా నెక్స్ట్ నెక్స్ట్ నుంచి ముసళ్ళు అయిపోతుంది, అందుకని ఇప్పుడు లాస్ట్
ఇంకా
నెక్స్ట్ కాలేజ్ పోతాం కదా,
బర్త్డే. కాలేజ్ కాదు, కాలేజ్
సో వాళ్ళ ఫ్రెండ్స్ని
కాలేజ్.
కాలేజు.
మెయిన్గా వాళ్ళ ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేస్తా, స్కూల్ ఫ్రెండ్స్ని అని చెప్పేసి ఇన్వైట్ చేసింది అన్నట్టు. సో అట్లనే
కానీ కొంతమంది రాలే, అంటే షై ఫీల్ అయ్యారు.
సో వీడియో తీస్తామని కొంతమంది రాలేదేమో.
Okay okay sir, okay sir.
కొంతమంది వచ్చిండ్రు.
ఈమెకి కప్పు సాసర్ వచ్చింది. Happy birthday cup saucer.
Happy బర్త్డే
ఏం చెప్తావే నువ్వు, పాలు తాగవు కదా?
సోను. పాలు తాగు,
Thums Up
ఇక అమ్మ కప్పులో థమ్స్అప్ పోసుకొని తాగుతుంది అంటే కొత్త ఇన్నోవేషన్.
అందులోనే తాగాలి ఎవ్రీ టైం తెచ్చినప్పుడల్లా అందులోనే తాగాలి నువ్వు.
Thums Up ఇలా తాగుతా నేను ఇక.
తీ ఓపెన్ చెయ్యి. సరే ఇట్లనే ఉండాలి, ఇది మళ్ళీ డస్ట్ పట్టేస్తుంది. ఈమె థమ్స్అప్ తెచ్చిచ్చినప్పుడు ఇది అప్పటిదాకా ఇది ఓపెన్ చేయాలి.
ఇలా తాగుతా.
నేను ఇది ఓపెన్ చేసేదాకా ఈమె థమ్స్అప్ తాగదు. ఇంకేం సరేనా?
నేను ఓపెన్ చేస్తాను.
నేను ఇది ఓపెన్ చేసే నేను ఓపెన్ చెయ్యా చేసేదాకా థమ్స్అప్ తాగొద్దు నువ్వు. ఇంకేం సరేనా?
అలిగావా చిట్టి చిలక దిగవా నేల వంక.
బాటిల్ ఉంటుంది కదా,
ఈమె ఏదన్నా అదవుతుంది కానీ థమ్స్అప్ తాగొద్దు అంటే ఇగో వీళ్ళు ఇగో వీళ్ళ దేవక్క చచ్చిపోతారు ఇక. అబ్బాయి అమ్మ థమ్స్అప్ కంపెనీ బంద్ అయిపోయిందంటే వీళ్ళు ఆగమైపోతారు ఇక.
Thums Up taste the tondu.
power of the energy Thums Up.
అది సత్తి
ఇది మన ఎడిటర్ అన్ని ఇచ్చిండు అనమాట. మహేష్ అన్న. నాకు ఎప్పుడు ఇదిగో నీట్గా ఓపెన్ చేయాలని ఉంటుంది, కానీ నీట్గా ఓపెన్ చేసేప్పుడు స్లో అయిపోతుంది అందుకు.
అది అవదమ్మా.
గిఫ్ట్లో నీట్గా ఎవడు ఓపెన్ చేయడు, రప్ప రప్ప చింపేసుడే ఉంటుంది.
ఉయ్ అయినా నీట్గా ఓపెన్ అవుతుంది చూడు. ఏముండొచ్చు?
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
అసలు నేను కూడా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేద్దాం అనుకున్నా. ఏది మన అన్ని ఇట్లా ఒక డబ్బాలు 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 పెట్టి చేద్దాం అనుకున్నా, కానీ అంత టైం లేకుండే అసలు. ఆఫీస్ బిజీ, ఈమె షాపింగ్ బిజీ, ఇదే సరిపోయింది. అసలు చెప్పాలంటే టైం ప్రాపర్గా నిద్ర కూడా లేకుండే.
ఎస్, కత్తి కావాలి.
నేను రాత్రి త్రీ ఓ క్లాక్ వచ్చినాం మేము ఇంటికి.
అవును,
ఏం తెచ్చిండు మీ అన్న? ఓ అన్న ఏదో వెరైటీగా తెచ్చిండు గిఫ్ట్.
ఏమొస్తుంది?
ఓహో వావ్,
వా సూపర్, మస్తు కలర్ఫుల్. సో వా
అసలు హైలైట్ గిఫ్ట్, అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలే.
అయ్యో
ఏ రియల్గా సూపర్ అసలు.
అన్ని ఒక్కొక్క పక్కన ఒక్కొక్క
ఒక్కొక్కటి
చిట్టి ఉన్నాడు ఇటు
లాగుంది. ఎస్
ఇగో ఇటు నువ్వు ఉన్నావు, ఇటు
అన్నీ ఉన్నాయి. అరే
చూసినా అది.
ఈయనున్నాడు.
మెల్లిగా చూపిద్దాం ఆగు. ఇగో ఇక్కడ ఫస్ట్ ఫోటో వచ్చేసి బాబు సోనా ఉన్నారు.
they
నెక్స్ట్ ఫోటో వచ్చేసి ఇగో దేవి సోనం ఉన్నారు.
దేవి
హైలైట్.
నెక్స్ట్ వచ్చేసి నేను సో నేను సోనం ఉన్నాము.
నెక్స్ట్ నువ్వు నేను,
నెక్స్ట్ వచ్చేసి మా
నెక్స్ట్ జై నేను.
ఓ బుజ్జి జైలు
జయగాడు నేను. మళ్ళీ ఇక్కడ పైన హ్యాపీ బర్త్డే.
వా
ఇప్పుడు లైట్ వస్తుంది, ఇది ఇది ఇట్లా తిరుగుతుంది రౌండ్గా.
ఎస్ పెట్టు పెట్టి చూపిద్దాం.
ఇగో పెడతా పెట్టాలా?
ఎంత లైవ్ గా అనిపిస్తుంది తెలుసా, సూపర్
అసలు
మస్తుంది.
బ్రైట్ గా
బాగుంది అసలు.
నాకు ఇష్టమైన వాళ్ళు అందరూ ఉన్నారు ఇలా.
అనిపిస్తుంది, సూపర్ గా అనిపిస్తుంది.
నిజంగా అసలు గిఫ్ట్ చాలా బాగుంది Mahesh, thank you so much. నీ గిఫ్ట్ అసలు మేము ఎక్స్పెక్ట్ కూడా చేయలే.
వావ్,
అది కింద పెట్టు.
ఏ సూపర్ వస్తుంది ఆగు.
చూడండి అసలు అసలు హైలైట్ ఉంది అసలు అది. అసలు మేము ఎక్స్పెక్ట్ కూడా చేయలే గిఫ్ట్ అది, ఇంత బాగుంది.
ఓహో.
ఇంకా నైట్ టైంలో ఇంకా బాగుంటుండొచ్చు.
ఎస్,
నీ రూమ్లో పెట్టేసుకో ల్యాంప్. ఎంత బాగుంది, ఎంత లైవ్గా సూపర్ ఉంది అసలు.
ఇది రాత్రిపూట పెట్టినాం అనుకో, ఇవి ఇట్లా పడతాయి గోడల పైన.
ఏం పడతాయి అందులోకి ఏమన్నా వచ్చి పడతాయా?
వాటి రిఫ్లెక్షన్.
Reflection reflection.
Reflection పడుతుంది. ఇవి ఇట్లా పడతాయి అంట, అందులోకి వచ్చి బయటకు పడతాయి. ఈమె మీద.
Happy birthday to you Chellamma, best wishes for you.
ఏ పైన కొటేషన్ ఉంది,
Fan has a brother, fan has a brother.
for your for you fan as a brother.
Thank you Mahesh అన్న, <laughs> thank you so much.
Yes,
బాగుంది.
చలో నెక్స్ట్ ఏముంది? ఇక ఇదేమో మా మహేష్ ఇచ్చిండు, ఇది వాళ్ళ స్కూల్ ఫ్రెండ్స్ ఇచ్చిర్రు. ఇక ఒకటేమో బబ్బు అండ్ ఫ్యామిలీ, ఒకటేమో
అబ్బో
సోనం అండ్ ఫ్యామిలీ.
మేము Sonam and family. సోనంకి ఆమెకు ఆమెనే ఇచ్చుకుంది కానీ మేము ఇచ్చినాం కదా అట్లా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఆమెని ఇచ్చింది.
యామి నాకు ఇచ్చింది ఇది. నిన్ననే అన్న ఓపెన్ చేసేసినారా
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
సో ఇది ఏంటది పర్సా పర్సా పౌచా దాన్ని ఏమంటారు?
పర్స్. ఇదో మేకప్ అవన్నీ పెట్టుకొని.
వీళ్ళకి ఏ దానికి ఇచ్చినా వీళ్ళు మేకప్కే వాడతారు బై.
నువ్వు మేకప్ వేసుకో ఎందుకు?
ఈ అమ్మ పిచ్చాను.
నేను మా ఇంట్లో అసలు మేకప్ ఉంటుందా?
మీ ఇంట్లో మీ ఇల్లేది మీ ఇల్లేది మీ ఇల్లేది మా ఇల్లేది
మన ఇంట్లో మా దగ్గర
ఏంటి మమ్మీ ఎవడీడు?
మా ఇంట్లో అంట వీళ్ళు చూసిరా అమ్మా.
అట్లా కాదు, అది ఇక్కడ చెప్పబోయి నీకు ఆన్సర్ చేసింది.
సరే వీళ్ళిద్దరు అమ్మా మంచిగా సపోర్టింగ్ ఇద్దరు, మంచిగా
వేసి గుద్దుతా నువ్వు ప్రతిదానికి దాన్ని తప్పులు తీస్తున్నావు.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య.
సపోర్టింగ్ ఇద్దరు.
సపోర్టింగ్ కాదు, చూసుకో, రివైండ్ చేసి చూసుకో.
ఇగో ఎంత పెద్దగా ఉంది. ఇలా ఐఫోన్ ఇట్లా పెట్టుకోవచ్చు మంచిగా. ఐఫోన్ పెట్టుకొని.
చా ఓ ఇట్ట అంటే ఇట్ట ఇట్ట పెడుతుంది ఇట్ట.
Yes, next teddy bear.
Next so finally teddy bear, పెద్ద టెడ్డీ బేర్ ఇచ్చారు మా మన Tarun and team, Dharmesh Tarun వాళ్ళు కలిసి టెడ్డీ బేర్ ఇచ్చారు, ఇంత పెద్ద టెడ్డీ బేర్ ఇచ్చారు.
Yes,
సో సోనంకి అయితే ఇవి వచ్చిన గిఫ్ట్స్.
gifts.
Yes, వచ్చిన వాళ్ళందరూ గిఫ్ట్స్ ఇచ్చారు. అండ్ పిలవంగానే వచ్చినందుకు మీ అందరికీ thanks.
మళ్ళా కొంతమంది చాక్లెట్స్ కూడా ఇచ్చిర్రు.
చాక్లెట్స్ కూడా వచ్చినాయి. చాక్లెట్ చూపించడానికి లేదు, ఆల్రెడీ నాకు పడేసింది ఎప్పుడు.
అట్లా ఇంతసేపు ఆగాయి అనమాట ఇలా చాక్లెట్లు అవన్నీ ఆగాయి వీళ్ళకి.
ఐస్ క్రీమ్, చాక్లెట్, కేక్ ఆగవు.
ఆ, అట్లా
ఎస్,
థమ్స్అప్ అసలే ఆగదు.
ఫాస్ట్ అది.
వీళ్ళకి ఇప్పటి నుంచి ఇస్తే ఎవడన్నా థమ్స్అప్ ఇరవై రూపాయల థమ్స్అప్ గిఫ్ట్ ఇచ్చినా వీళ్ళు గిఫ్ట్ అని ఫీల్ అవుతారు, అబ్బా థమ్స్అప్ వచ్చిందిరా నాకు అని చెప్పేసి.
నా బర్త్డేకి అవును అట్లా అని
కూ- కూల్ ఉండాలి మళ్ళీ, కూల్ లేకుంటే తీసుకోము మనం.
గిఫ్ట్లో కూడా కూల్ అంట. అమ్మ ఒక ఫ్రిడ్జ్ పట్టుకొని వస్తారు ఇక, ఫ్రిడ్జ్లో థమ్స్అప్.
అది ఇంకా సూపర్.
అబ్బో సరే. సో ఇవి మా సోనుకైతే వచ్చిన గిఫ్ట్స్ అని ఇవి.
నిద్ర వస్తుంది సోనికి.
మాకు అసలు నిద్రనే సరిగ్గా లేదు, పొద్దున్న లేచినాము.
నా బర్త్డేకి వచ్చిన వాళ్ళందరికీ thank you so much. ఈ గిఫ్ట్స్ ఇచ్చిన వాళ్ళకు కూడా thank you so much.
అందరికీ thank you. మెయిన్గా బబ్బు అండ్ ఫ్యామిలీ పిలవంగానే వచ్చినందుకు చాలా thanks అక్క.
ఆంటీ చెప్పింది తీసుకొని వస్తా, పక్కా తీసుకొని వస్తా బబ్బుని అని తీసుకొని వచ్చింది.
బబ్బు, బబ్బు, మల్లు, తేజు అక్క అందరు మీరు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది మాకైతే. అసలు అది ఎక్స్ప్రెస్ చేయలేము. పిలవంగానే మాకు అక్క వాళ్ళు మా మాట మీద రెస్పెక్ట్ ఇచ్చి మా దగ్గరకు వచ్చారు. సో
ఆంటీ యాక్చువల్లీ ఎవరి బర్త్డేస్కి పోలేదు, కానీ నా బర్త్డేకి వచ్చింది. నువ్వు ఏంది ఇప్పుడు ఆంటీ ఎట్లా అన్నదంటే,
నీకు అసలు సంగతి తెలియదు. నీ నీకంటే ముందే ఆంటీ నాకు ఒక టెన్ డేస్ ముందే చెప్పింది, నేను సోనం బర్త్డేకి వస్తా, ఎట్లా అయినా సోనంని తీసుకొని వస్తా అని.
ఆ సర్ప్రైజ్ ఉంటుందని
అసలు
ఆంటీ అసలు
చెప్పలేము.
యాక్చువల్గా అక్కకైతే సోనం అంటే ఇష్టం, అన్న కూడా, అన్న బతుకున్నప్పుడు కూడా సోనం అంటే అన్నకి చాలా ఇష్టము.
అవును అప్పుడు అంకుల్ నాకు జ్వరం వచ్చినప్పుడు ఏమంటారు, ఏమన్నా తింటావా రా, ఇంటికి పోయినా ఎప్పుడు పోయినా కానీ ఏమన్నా తింటావా, బయటికి తీసుకోవాలా, ఇది తేవాలా అది తేవాలా, ఇది తింటావా అది తింటావా, నాకు థమ్స్అప్ ఇష్టమని థమ్స్అప్ తెప్పిస్తారు.
అసలు అన్నకి సోనం అంటే చాలా బాగుంటుంది,
మళ్ళీ జ్వరం వచ్చినప్పుడు టాబ్లెట్స్ తెప్పించి ఇడ్లీ తెప్పించి తిన్ మళ్ళక్కతో తినిపించి మరీ టాబ్లెట్ వేయించిండు అంకుల్ అప్పుడు లాస్ట్.
చాలా కేరింగ్ ఉంటుండే వాళ్ళందరు ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా కేరింగ్.
అన్న మేము ఇంటికి వెళ్తే మాత్రం ఆ, ఏ- ఏదో రిలేటివ్ ఫీల్ లాగానే వెళ్ళిపోతుండే. ఆ ఫేస్లో తెలిసిపోయేది, ఆయన లోపల నుంచి ఒక మన వాళ్ళు అన్నట్టు ఫీల్ అయిపోతుండే అంత.
సో అన్న లేడు అనేది అది అంటే అది మనం డైజెస్ట్ చేసుకోలేము. బట్ it's okay. వాళ్ళ ఫ్యామిలీకి అయితే మేము ఎప్పుడు సపోర్ట్ ఉంటాము. అక్క వాళ్ళు కానీ బబ్బు కానీ వాళ్ళు ఎనీ టైం ఏది ఉన్నా మేము సపోర్ట్ ఉంటాం వాళ్ళకి. సో ఇవి మా సోనుకైతే ఫైనల్గా వచ్చిన గిఫ్ట్స్ అన్నీ. సో మీకు ఏ గిఫ్ట్ నచ్చింది కమెంట్ చేయండి. సో మా సోనమ్మకి అగో ఏడ్ చేస్తుంది మా సోను. సో అన్న పేరు చెప్పంగానే ఏడ్ చేస్తుంది, అంటే అదొక మెమొరీ అన్నమాట. సో అట్లా సో అట్లా పోనీ వదిలేసి రైట్ తీసుకో అన్న. ఓకే, మన మధ్యలో లేకపోయినా అన్న బాగా అన్న చూస్తారులే ఎక్కడి నుంచో దగ్గర నుంచి.
ఏడుపు వస్తుంది, ఏడో కాపు ఏడుపు వస్తుంది
అదేంటంటే మంచోడు, చాలా మంచోడు అన్ననైతే. అన్న గురించి అసలు ఎంత చెప్పినా తక్కువనే. మేము షార్ట్ అంటే షార్ట్ పీరియడ్లో పరిచయం ఉన్నా కానీ అన్న ఏదో మాతో లాంగ్ రిలేషన్షిప్ ఉన్నట్టు ఉంటుండే. ఎప్పుడు ఇంటికి పోయినా మంచి రెస్పెక్ట్ ఇస్తుండే అసలు అన్న. అన్నని నేను కలిసింది ఒక టూ టైమ్సే కావచ్చు, బట్ ఆ టూ టైమ్స్లో అన్న నాకు ఏదో తెలిసిన పెద్ద పాత పరిచయం ఉన్నట్టు అన్న ఉంటుండే నాతో అట్లా. సో ఇక సోను అయితే చెప్పనవసరం లేదు, ఇంట్లో వాళ్ళ డాటర్ తోటి ఈక్వల్గా చూసుకుంటుండే, అంతకంటే ఎక్కువనే చూసుకుంటుండే. సో మళ్ళీ తేజు ఫీల్ అవ్వకండి, ఎందుకంటే
తెలుసు వాళ్ళకి.
మీరు సో అట్లా ఎక్స్ప్రెస్ చేయలేకపోతుంది సోను
సోనం నాకు మళ్ళీ ఎక్కువ చెప్తుంది, అక్క అక్క మా డాడీకి సోనం అంటే చాలా ఇష్టం అక్క అని చెప్పేసి.
అట్లా.
అప్పుడు కూడా ఆ రోజు పోయినప్పుడు అన్నాడు బబ్బు ఉంది మా డాడీకి సోనం అంటే ఎక్కువ ఇష్టము అని చెప్పిండు.
అప్పుడు
సో అన్న కూడా ఎప్పుడన్నా అన్న ఏదైతే జాబ్ ఉందో అన్న జాబ్ చేసుకొని రాగానే ఈమె కోసం ఏదన్నా తెస్తుండే, ఇంటికి రాగానే ఈమె ఉంటే కంపల్సరీ ఈమె కోసం ఏదైనా సపరేట్గా ఫుడ్ తీసుకొని వస్తుండే. సో అంత అట్లా చూసుకుంటుండే అనమాట సోనుని. సో ఇంకా అది దేవుడు ఎందుకు అట్లా చేసిండో ఇంకా అది దానికి ఏం అసలు మాటలు చెప్పలేకపోతున్నాము. నువ్వు ఉండుంటే అన్న నిన్న నువ్వు కూడా మాతోటి బర్త్డే పార్టీలా ఎంజాయ్ చేస్తుండే మంచిగా. But we miss you, we miss you a lot. So
ఎక్కడున్నా సోనంని బబ్బుని ఆయన బ్లెస్ చేస్తూనే ఉంటారు.
సో
ఏడవద్దు.
so okay, అది అన్న గురించి మాట్లాడితే ఎంత మాట్లాడినా తక్కువనే. సో వాళ్ళు కూడా అన్న కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరినైనా సరే వాళ్ళు అసలు చిన్న పురుగు కూడా హాని చేయరు. అట్లాంటి మెంటాలిటీ అన్న వాళ్ళది, అక్క వాళ్ళది. సో ఎవరైనా చాలా మంచిగా చూసుకుంటారు అసలు. సో నిజంగా అట్లాంటి వాళ్ళతో ఒక ఫ్రెండ్షిప్, ఒక రిలేషన్ అది చాలా మంచిది అసలు. సో it's okay. So మొత్తానికైతే thank you అందరికీ గిఫ్ట్స్ ఇచ్చినందుకు, బర్త్డేకి వచ్చినందుకు. ఓకే.
లాస్ట్ ఇయర్ బబ్బు ఉండి సిల్వర్ బ్లేసెట్ ఇచ్చాడు కదా, అప్పుడు అన్నాడు నెక్స్ట్ ఇయర్ నీకు గోల్డ్ ఇప్పిస్తా
మాట కొంచెం తడబడుతుండగానే ఏమైంది మామా?
నేను అని. ఇప్పుడు గోల్డ్ ఇప్పించింది. వాళ్ళ మమ్మీతో చెప్పిందంట సోనం బర్త్డేకి ఇప్పిద్దాం మమ్మీ అని, తీసుకొని వచ్చింది. Thank you.
So okay, ఇవి అయితే మాకు వచ్చిన అది మేము ఇంకేం చెప్పలేకపోతున్నాం. సో వీడియో ఎండ్ చేసేస్తున్నాం. బాయ్.